తెలిసిన వాళ్ళు సమాధానం చెప్పండి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వేల మంది భక్తుల పేర్లు, భక్తుల చరిత్ర పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఈ వేల మంది భక్తుల పేర్లలో, ఆ భక్తుల చరిత్రలో బైబిల్లో ఎక్కువసార్లు ఎవరి పేరు రాయబడింది, ఎన్నిసార్లు రాయబడింది? ఏమంత డౌట్గా చెప్తున్నారు? ఎస్, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో అతి ఎక్కువ సార్లు రాయబడిన పేరు దావీదు పేరు. అందరి పేర్ల కంటే ఎక్కువ సార్లు రాయబడింది యేసుక్రీస్తు వారి పేరైతే, యేసుక్రీస్తు వారి తర్వాత మరెక్కువ సార్లు రాయబడిన పేరు భక్తుడైన దావీదు పేరు. ఆయా వర్షన్స్లో ఒక వర్షంలోనైతే పదకొండు వందల ముప్పై ఐదు సార్లు రాయబడింది దావీదు పేరు. ఇంకో వర్షన్లో వెయ్యి సార్లు రాయబడింది. మరొక వర్షన్లో తొమ్మిది వందల ముప్పై ఐదు సార్లు రాయబడింది. ఒక వర్షన్లో తొమ్మిది వందల ముప్పై ఐదు, ఇంకో వర్షన్లో వెయ్యి సార్లు, మరొక వర్షన్లో సుమారుగా పదకొండు వందల ముప్పై ఐదు సార్లు. అసలు బైబిల్ అంతా ఒక వెయ్యి ముప్పై పేజీలు ఉంటాయి, కొంచెం కుడి ఎడంగా ఒక వెయ్యి ముప్పై పేజీలు. ఒక వెయ్యి ముప్పై పేజీలు ఉన్న బైబిల్లో పదకొండు వందల ముప్పై ఐదు సార్లు రాయబడిందంటే ప్రతి పేజీలో ప్రతి పేజీలో దావీదు పేరు రాయబడింది. బైబిల్లో ఎంతోమంది భక్తులు ఉన్నారు, కానీ దావీదును ప్రేమించినంతగా దేవుడు ఇంకెవ్వరినీ ప్రేమించలేదు. దావీదుకి ఇచ్చినంత ఆశీర్వాదం చరిత్ర పటంలో ప్రపంచంలో ఇంకెవ్వరికీ దేవుడు ఇవ్వలేదు. ఈరోజు నా ప్రశ్న అంటే నా ప్రశ్న ఏంటంటే, దేవుడు అతన్ని అంతగా ఇష్టపడటానికి ఏం చూశాడు? ఈ కాలంలో నిన్ను నన్ను దేవుడు అంతగా ఇష్టపడాలంటే మనలో ఏం చూడాలి? సరే, దేవుణ్ణి దేవుడు ఎవరిని ప్రేమించలేనంతగా దావీదును ప్రేమించాడు అని అన్నారు కదన్నా, ఒక చిన్న రుజువు చూపిస్తారా? అబ్రహాము కంటే, తమ్ముడు స్టార్టింగ్లో బాగుంది, అబ్రహాము కంటే, ఇస్సాకు యాకోబుల కంటే, దైవజనుడైన మోషే, అసలు బైబిల్లో ఉన్న భక్తులందరికంటే అందరినీ ప్రేమించిన ప్రేమ ఒక ఎత్తు అయితే, దావీదును ప్రత్యేకమైన ప్రేమతో దేవుడు ప్రేమించాడు. సరే, దావీదును అంతగా ప్రేమించాడు అని చెప్పడానికి ఒక రుజువు చూపిస్తారా? రండి చూద్దాం. సమూయేలు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. అమ్మ కొంచెం ఆ మైకిల్ జాగ్రత్త కంట్రోల్లో పెట్టుకుని తల్లి.
అందరూ నాతో కలిసి చెప్పండి, నిన్ను స్థాపించుటకై నేను కొట్టివేసిన సౌలునకు నా కృప దూరమైనట్లు అతనికి నా కృప దూరం చేయను. నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. ఆమేన్. ఒకసారి చూడండి, దావీదా, నేను రాజుగా చేస్తున్నా, నీ రాజ్యము నీ సింహాసనం నీతో అంతరించిపోదు. సూర్య చంద్ర నక్షత్రాదులు నిలిచి ఉన్నంత కాలం నీ సింహాసనం స్థిరపరచబడుతుంది. నీ సింహాసనం స్థిరపరచబడటం మాత్రమే కాదు, నీ పిల్లల పిల్లలు ఆ సింహాసనం మీద కూర్చొని ప్రపంచ దేశాలను ఏలుబడి చేస్తారు. నీ సింహాసనం స్థిరం, నీ పిల్లల పిల్లలను నేను స్థిరపరుస్తాను. సౌలుకు దూరం చేసినట్లుగా నా కృప నీకు కానీ నీ పిల్లలకు కానీ నేను దూరం చేయను. నీకు నీ పిల్లలకు శాశ్వతమైన కృపను నేను అనుగ్రహిస్తాను. అందరికీ దేవుడు కృపనిస్తే ఒక్క దావీదుకు మాత్రం శాశ్వత కృపను దేవుడు అనుగ్రహించాడు. గట్టిగా చెప్దాం ఆమేన్. అందరికీ కృపను అనుగ్రహిస్తే దావీదుకు శాశ్వత కృపను అనుగ్రహించాడు. ఆ కృపకు నిలువుటద్దం. ఈ వాగ్దానం ఎప్పుడో మూడు వేల సంవత్సరాల క్రితం చేస్తే ఇప్పటికీ దావీదు సింహాసనం మీద దావీదు సంతతి వారి రాజులుగా ఉండి పరిపాలన చేస్తున్నారు మూడు వేల సంవత్సరాల నుండి. మూడు వేల సంవత్సరాలు మాత్రమే కాదు, ఆకాశము భూమి నిలిచి ఉన్నంత కాలం, సూర్య చంద్ర నక్షత్రాదులు నిలిచి ఉన్నంత కాలం దావీదు సంతతి వారు రాజులుగా ఉండి పరిపాలన చేస్తారు. లోకంలో ఎక్కడైనా చూడండి, అబ్బా వాళ్ళ తాత అపర కుబేరుడురా, నాలుగు వందల ఎకరాల పొలం ఉండేదట. వాళ్ళ కొడుకుల తరానికి వచ్చేసరికి నలభై ఎకరాలు అయిందట. వాళ్ళ మనవళ్ళ తరానికి వచ్చేసరికి నాలుగు ఎకరాలు అయిందట. ముని మనవళ్ళ తరానికి వచ్చేసరికి అవే పంట పొలాల్లో పనిచేయటానికి పొలం పనికి వెళ్ళారట అని మాట్లాడతాం. సామెత ఒకటి మీరు ఎరుగుదురు కదా, మా తాతలు తెలుసు కదా, తెలీదా? మా తాతలు నేతులు నాకితే మేము మూతులు నాకుతున్నాం అని అంటారు చూసారా? పూర్వీకుల చరిత్ర ఘనమే, ప్రస్తుతం చరిత్ర ఘోరం. కానీ దావీదు దగ్గరికి వచ్చేసరికి పూర్వపు చరిత్ర ఘనం, ఆ తర్వాత చరిత్ర మరి ఘనం, ఆ తర్వాత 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 చరిత్ర మరి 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 ఘనమైన చరిత్రగా దావీదు చరిత్ర మిగిలిపోయింది. Praise the lord.
దైవజనమా, నా వైపు చూడండి. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఈ ఆశీర్వాదం భక్తి ఆశీర్వాదం కానీ శరీర సంబంధమైన ఆశీర్వాదం కానీ ఇది నీతో ఆగిపోకూడదు. నీ పిల్లల పిల్లల మీద నిలిచి ఉండునుగాక. నీ పిల్లల పిల్లల మీద నిలిచి ఉండునుగాక. నిన్ను నిలవబెట్టిన దానికంటే నీ గర్భాన పుట్టిన నీ పిల్లలను మరి శ్రేష్ఠులుగా దేవుడు నిలవబెట్టునుగాక. దావీదు రాజ్యం, దావీదులో నుంచి ఉద్భవించిన యేసుక్రీస్తు వారి రాజ్యం. దావీదు రాజ్యం ఉందే మధ్యధరా సముద్రం నుండి యూఫ్రటీస్ నది వరకు ఇజ్రాయేలు అనే సరిహద్దుల్లో దావీదు రాజ్యం ఉండేది. దావీదు వంశావళిలో పుట్టిన దావీదు కుమారుడా అని పేరు వహించిన మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాజ్యం ఉందే ఈ సముద్రం మొదలుకొని ఆ సముద్రం వరకు, అంటే అమెరికా దేశం నుండి ఆస్ట్రేలియా దేశం వరకు యేసుక్రీస్తు రాజ్యం ప్రపంచమంతా విస్తరించింది. దావీదు రాజ్యం యూఫ్రటీస్ నది మొదలుకొని మధ్యధరా సముద్రం వరకు. గమనించండి, దావీదు వంశంలో పుట్టిన యేసుక్రీస్తు వారి రాజ్యం ప్రపంచమంతా విస్తరించింది. దావీదు కంటే దావీదు సంతతిలో పుట్టిన యేసుక్రీస్తు మరి ఘనుడయ్యాడు. నేనంట, దేవుడు నిన్ను ఘనంగా ఆశీర్వదించాడు. Praise God. దేవుడు నిన్ను ఘనంగా ఆశీర్వదించిన దానికంటే నీ గర్భంలో పుట్టిన వంశావళిని మరెక్కువ ఘనులుగా నా దేవుడు నిలవబెట్టునుగాక. ఇది అందరికీ కృపనిచ్చుకుంటా వెళ్ళాడు. ఒక్క దావీదుకు మాత్రం శాశ్వత కృపనిచ్చాడు. చెప్పండి, ఎందుకు? అతనంటే దేవునికి ఎందుకు అంత ఇష్టం? దావీదును దేవుడు ఒక ప్రత్యేకమైన పేరుతో ఒక స్థలంలో పిలుస్తాడు. చూడండి ఆ మాట, సమూయేలు రెండవ గ్రంథం అదే అధ్యాయం ఏడవ అధ్యాయం మొదటి వచనం నుంచి నాలుగు ఐదు వచనాల వరకు నేను చదువుతాను. నాతో కలిసి అందరూ చెప్పడానికి ప్రయత్నం చేయండి. అందరూ నాతో కలిసి. యెహోవా నలుదిక్కుల అతని శత్రువుల మీద అతనికి విజయమిచ్చి అతనికి నెమ్మది కలుగు చేసిన తర్వాత రాజు తన నగరి యందు కాపురముండి నాతానును ప్రవక్తను పిలువనంపి, నేను దేవదారు మ్రానుతో కట్టిన నగరి యందు వాసము చేయుచుండగా దేవుని మందసము డేరాలో నిలిచి ఉన్నదనగా నాతాను, యెహోవా నీకు తోడుగానున్నాడు. స్వరమెత్తి, నీకు తోచినదంతయో నెరవేర్చుమనెను. నాలుగో వచనం, అయితే ఆ రాత్రి యెహోవా వాక్కు నాతానునకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, నీవు పోయి నా సేవకుడగు దావీదుతో ఇట్లనుము. నా వైపు చూడండి. నీవు పోయి, పెద్దగా పెద్దగా, నీవు పోయి నా సేవకుడైన దావీదుతో ఇట్లనుము. చివరిసారి పాత నిబంధనలో దేవుని సేవ చేసిన సేవకులు ఎవరు? లేవి గోత్రికులు. లేవి గోత్రికులే సేవకులుగా పిలువబడ్డారు, కానీ వేరే గోత్రికులు సేవకులుగా పిలువబడినట్లుగా బైబిల్లో చూడం. దావీదే గోత్రికుడు? యోధా గోత్రికుడు. యోధా గోత్రంలో పుట్టినటువంటి ఈ రాజు రాజుగా నిలిచాడు, కానీ సేవకుడు ఎలా అవ్వగలుగుతాడు? రాజే. కానీ దావీదును దేవుడు ఏమని పిలుస్తాడు తెలుసా? నా సేవకుడైన దావీదు అంటాడు. లేవి గోత్రంలో పుట్టలేదనే కానీ సేవకునికి ఉండాల్సిన లక్షణాలన్నీ ఈ ఒక్క దావీదులో ఉన్నాయి. సేవకుడు కాదంతే, లేవి గోత్రంలో పుట్టలేదంతే, తెల్ల బట్టలు వేసుకోలేదంతే, యాజక వస్త్రాలు ధరించలేదంతే, ధూపవేదిక ఎక్కి ధూపం వేయలేదంతే, బలిపీఠం దగ్గర ఇచ్చి బలు అర్పించలేదంతే. నేను అంటాను, లేవి గోత్రంలో పుట్టకపోయినా సేవకుడు ఎలాంటి మనసు కలిగి ఉంటాడో అంతకు మించిన మనసు కలిగిన వాడు దావీదు. అందుకని అంటాడు నా సేవకుడైన దావీదు. బిడ్డలారా, మీ అందరితో ఒక మాట చెప్తాను. దేవుడు నిన్ను ఈ బిడ్డ డాక్టర్, ఈ బిడ్డ ఇంజనీర్, ఆయన బిల్డర్, ఈయన కార్పొరేటర్, ఈయన సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఆయన మ్యూజిషియన్, ఆయన కలెక్టర్, ఈవిడ ఎంఆర్ఓ అని నీ డిజిగ్నేషన్తో దేవుడు నిన్ను పిలిచిన దానికంటే, ఇంజనీర్ అని పిలిచిన దానికంటే నా సేవకురాలు అని పిలువబడటం నీ ధన్యత అది. Praise the Lord. దేవుడు నిన్ను పిలిచేటప్పుడు ఆయన ఇంజనీర్ అండి ప్రణయన్న, ఆయన ఫోటోగ్రాఫర్ అండి, ఈయన వీడియో కెమెరానండి, ఆయన మ్యూజిషియన్ అండి, ఈయన గాయకుడండి, ఆయన బిల్డర్ అండి, ఆయన నంబర్ వన్ వెల్డర్ అండి, ఆయన అద్భుతమైన కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాడండి, ఈయన సివిల్ ఇంజనీర్ అండి. ఈ పేర్లతో క్రైస్తవుడు పిలువబడిన దానికంటే దేవుడు నిన్ను చూసినప్పుడల్లా నా సేవకుడు, నా సేవకురాలు, ఈ పిలుపు అన్ని పిలుపుల కంటే ధన్యకరమైనటువంటి పిలుపు. ఓసారి బిల్లీ గ్రాహం గారి దగ్గరికి అమెరికా దేశ అధ్యక్షుడు రిటైర్మెంట్ అయ్యేటప్పుడు, అయ్యా బిల్లీ గ్రాహం గారి ఫోటో చూపించా, బిల్లీ గ్రాహం బిల్లీ గ్రాహం గారి దగ్గరకు వచ్చి దిగిపోయే అధ్యక్షుడు అన్నాడట, అమెరికా దేశ ప్రజలంతా నిన్ను అధ్యక్షుడిగా కోరుకుంటున్నారయ్యా, నీవు గనక అధ్యక్షునిగా నిలవబడితే యునానిమస్గా, అసలు పోటీయే లేకుండా, ఎలక్షనే లేకుండా అమెరికా దేశం యావత్తు నిన్ను అధ్యక్షుడిగా కోరుకుంటుందయ్యా, మీరు రండి అంటే బిల్లీ గ్రాహం గారు అన్నారట, ప్రపంచంలో ఎవరైనా ఆఫీసర్ ఉద్యోగం వదిలిపెట్టి ఆఫీస్ బాయ్గా జాయిన్ అవుతారా? ఏమన్నారు సార్ మీరు? ఇంకోసారి అనండి. ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ఆఫీసర్ ఉద్యోగం వదిలిపెట్టి ఆఫీస్ బాయ్గా జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతారా? మేనేజర్ ఉద్యోగం వదిలిపెట్టి వర్కర్ ఉద్యోగంలో జాయిన్ అవ్వమంటే జాయిన్ జాయిన్ గారు ఇంతకేం మాట్లాడుతున్నావు? నాకు అమెరికా దేశ అధ్యక్ష పదవి ఆఫీస్ బాయ్ పని లాంటిదైతే దేవుని సేవకుడని పిలువబడటం ఒక ఆఫీసర్ కంటే శ్రేష్టమైన ఉద్యోగం లాంటిది. ఇంత ఘనమైన పని వదిలిపెట్టి, ఇంత ఘనమైన పని వదిలిపెట్టి ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న దేశానికి అధ్యక్షున్నా, మీరందరూ మీరందరూ భూలోక గవర్నమెంట్కి పనిచేస్తారేమో, నేనైతే పరలోక గవర్నమెంట్కి పనిచేసేటువంటి సేవకుడు. క్రైస్తవ జనమా, నీ నేజియం అని ప్రజలు పిలిచిన దానికంటే దేవుని చేత నా సేవకుడు, నా సేవకుడు, నా సేవకురాలు, ఆ చక్కటి కితాబు దేవుని దగ్గర నుంచి మనం పొందుకుందాం గాక. అన్న ఇప్పుడు ఏం చేయమంటారు? అయితే ఇల్లు వదిలిపెట్టి మీకులాగా మా మేము సేవకు వచ్చేయమంటారా? ఇల్లు వదిలిపెట్టి, అన్నను వదిలిపెట్టి, ఇల్లు ఇల్లంతా వదిలిపెట్టి వచ్చేయమంటారా? రాగలిగే ఓపుకుంటే రండి. ప్రసాద్ రావచ్చు, రావచ్చు. ఒకవేళ రాలేకపోయినా దావీదు రాజుగా ఉద్యోగం చేస్తున్నాడు కదా, రాజుగా పరిపాలన చేస్తున్నాడు కదా. రాజుగా పరిపాలన చేస్తూ ఉన్న సేవకుడు కలిగిన మనసు కంటే శ్రేష్టమైన మనసు కలిగి ఉన్నాడు. Praise the Lord. ఆ మనసు చూసి అంటాడు, నాయనా నువ్వు సేవకుడు కాదనే కానీ, లేవి గోత్రంలో పుట్టలేదనే కానీ, యాజక వస్త్రాలు ధరించి బలిపీఠ మీద బలులు అర్పించలేదనే కానీ, గంగాళం దగ్గర పనిచేయలేదనే కానీ, సర్వలోకనాథుని నిబంధన మందసాన్ని లిటరల్గా అక్షరార్థంగా మోయలేదనే కానీ, సేవకునికి ఉండాల్సిన లక్షణాలకు మించిన లక్షణాలు నీలో నేను చూశానయ్యని దావీదుని అంటాడు. నా సేవకుడైన దావీదు అంటాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం గట్టిగా గట్టిగా, హల్లెలూయా.
ఎందుకు దావీదును ఆ మాట అన్నాడు? బిడ్డలారా, దేవుని దగ్గరకు వచ్చే ప్రజలందరూ వారికి ఏం కావాలో దేవునికి చెప్తారు, తప్పేమీ లేదు. మీరు మందిరానికి వచ్చారనుకోండి, ప్రార్థన చేసుకునేటప్పుడు ప్రభువా నన్ను ఆశీర్వదించు, మా నాన్నను ఆశీర్వదించు, నా మనవణ్ణి ఆశీర్వదించు, బతికున్న తాతను ఆశీర్వదించు, సచ్చిన తా ఇంకేం సచ్చిన తర్వాత ఏం ఆశీర్వదిస్తారు, సచ్చిన తాతను ఆశీర్వదించు, నాకు ఈ సహాయం చేసి పెట్టవా, నా కుటుంబానికి మేలు చేసి పెట్టవా అని దేవుని దగ్గరకు వచ్చిన ఏ ప్రజలైనా వాళ్ళ అవసరాలు దేవునికి చెప్తారు. కానీ దావీదులో ఉన్న ప్రత్యేకత ఏంటో తెలుసా? తన అవసరాలు దేవునికి చెప్పటమే కాదు, తన అవసరాలు దేవునికి చెప్పటమే కాదు, దేవుని అవసరత ఏంటో ఎరిగి దేవుని గుండె చప్పుడు వినటానికి సిద్ధపడిన వాడు దావీదు. సేవకుని మనసు ఎలా ఉంటుందో తెలుసా? నిజమైన సేవకుడు, నేను అందరి సేవకుల గురించి చెప్పట్లా. నంబర్ వన్, ఇరవై నాలుగు గంటలు దేవుడనే ప్రపంచంలోనే బ్రతుకుతాడు. నంబర్ టూ, దేవుని ఇంటిని గూర్చిన ఆసక్తి దేవుని సేవకుని గుండెలను భక్షిస్తూ ఉంటుంది. నంబర్ త్రీ, కూర్చున్నా లేచిన దేవారాత్రులు దేవుని ప్రజలను గూర్చి ఆలోచిస్తాడు. నిజమైన దేవుని సేవకుడని పిలువబడినవాడు. మరోసారి చెప్పంటారా? నిజమైన సేవకుడు ఇరవై నాలుగు గంటలు దేవుడు అనే ప్రపంచంలో బ్రతుకుతాడు. ఇక ఈ ప్రపంచం తప్ప, ఈ బౌండరీ తప్ప వేరే ప్రపంచంలో బ్రతకటానికి ఇష్టపడ్డాం. దావీదును చూస్తే రోజుకొచ్చి మూడు మార్లు మూడు మార్లు భోజనం చేసేవాడా? భలే కనిపెట్టారు. రోజుకొచ్చి మూడు మార్లు ప్రార్థించేవాడట, ఏడు మార్లు దేవుని స్తుతించేవాడట, దివారాత్రులు ధర్మశాస్త్రాన్ని ధ్యానించే. నేను అడుగుతా, అయ్యా దావీదు గారు, ఎక్కడ ప్రసంగం చేయాలని బైబిల్ చదువుతున్నావు నువ్వు? ఎక్కడ ప్రసంగం చేయాలని బైబిల్ చదువుతున్నావు? ఏం ఇమాన్యుయల్ మినిస్ట్రీలో ప్రసంగం చేసేది ఏమన్నా ఉందా? రేపు నిజామాబాద్లో అన్న వరంగల్లో మీటింగ్ ఏమన్నా ఉందా నీకు? ఎందుకయ్యా నువ్వు బైబిల్ చదువుతున్నావు? ఏమన్నా ప్రసంగికుడువా? వర్తమానాలు అందించాలా? ప్రసంగాలు ప్రిపేర్ చేసుకోవాలా? రేపు నరసాపూర్లో ఏమన్నా మీటింగ్ ఉందా? గంగావతిలో మీటింగ్ ఉందా? బెంగళూరులో మీటింగ్ ఉందా? ఎక్కడ మీటింగ్ ఉంది సార్ నీకు? ఎవరికో ప్రసంగం చేయటానికి కాదు, వాక్యపు వెలుగులో నా బ్రతుకును దిద్దుకోవటానికి వాక్యం చదువుతా ఉన్నాను. వాక్యానికి నాకున్న బంధం ఏంటో తెలుసా? నీ వాక్యము నా పాదములకు దీపం, అది నా త్రోవకు వెలుగుగా నేను చేసుకుని బ్రతుకుతున్నాను. Praise the lord. దివారాత్రులు ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు, రోజుకొచ్చి ఏడు మార్లు స్తుతించేవాడు, మూడు మార్లు.
నేనంట నీ జీవితంలో కూడా రోజు బైబిల్ చదువుకుంటూ రోజు బైబిల్ చదువుకుంటాం సంవత్సరానికి వచ్చి కనీసం ఒక్కసారైనా నువ్వు బైబిల్ పూర్తి చేస్తే, రోజుకొచ్చి కనీసం మూడు నాలుగు సార్లు దేవుని ఎదుర్కొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే, రోజుకొచ్చి కనీసం ఒక రెండు గంటలైనా దేవుని సన్నిధిలో నువ్వు గడపగలిగితే, నిన్ను చూసి కూడా దేవుడు ఏమంటాడు తెలుసా? నా సేవకుడు అని పిలుస్తాడు. నా సేవకుడు అని పిలుస్తాడు. రోజుకొచ్చి రెండు గంటలు సెల్ ఫోన్తో గడిపేవాడిని నా సేవకుడు అనడు. మిర్చి బండి దగ్గర కూర్చొని ఏం కాకా, హాయ్ బ్రో, హాయ్ బ్రో, ఎలా ఉన్నావు బ్రో అని ఈ ఈ కాకమ్మ కబుర్లు చెప్పుకునే వాళ్ళని చూసి దేవుడు సేవకుడు అనడు. ఇరవై నాలుగు గంటలు దేవునితో గడపటానికి ఎవరి ప్రాణం తహతహలాడుతూ ఉంటుందో వారిని నా సేవకుడు అని దేవుడు పిలుస్తాడు. ఒకసారి చూడండి, రోజుకొచ్చి మూడు మార్లు ప్రార్థించాడా? చెప్పండి చెప్పండి. ఏడు మార్లు స్తుతించాడా? దివారాత్రులు. మీరు చూడండి, మన సేవకులు పిల్లలు ఉన్నారు. నేను ఎప్పుడైనా మీటింగ్కి వెళ్ళా తిరిగి వచ్చినా పిల్లలు కనపడటంతో మొట్టమొదటి అడిగే మాట ఏంటో తెలుసా? చిన్న, ఈరోజు బైబిల్ చదివారా? ఎన్ని అధ్యాయాలు చదివారు? ఈరోజు ఉదయకాలం లేచారా? ప్రార్థన చేశారా? అడిగే మొట్టమొదటి రెండు మాటలు, ఈరోజు బైబిల్ చదివారా? ఎన్ని అధ్యాయాలు చదివారు? ఈరోజు వరుణోదయపు దినాన్ని ప్రార్థన చేశారా? ఎంతసేపు ప్రార్థన చేశారు? ఎందుకో చెప్పమంటారా? నిజమైన సేవకుడి మనసు ఎప్పుడు దేవునితో కలిసి బ్రతకటానికి తహతహలాడుతుంది. ఎంత తహతహలాడుతుందో చెప్పమంటారా? ఎండిన భూమి వర్షం కొరకు తహతహలాడినట్లుగా నిజమైన దేవుని సేవకుని యొక్క హృదయం దేవునితో గడపాలి, వాక్యం చదువుకోవాలి, ప్రార్థన చేసుకోవాలి. దేవుని సన్నిధిలో గడపటానికి ఆ వ్యక్తి అంతరంగం తహతహలాడుతూ ఉంటుంది. ఆమేన్ చెబుదా? ఆమేన్. ఇప్పుడు మీ పిల్లలు ఉన్నారు, కొంతమంది రే రే బైబిల్ చదువుకోరా, బైబిల్ చదువుకోరా, బైబిల్ చదువుకోరా అని బలవంతంగా బైబిల్ పట్టుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది పిల్లలు చూడండి, అసలు వాడికి చెప్పకపోయినా పుస్తకాలు అయిపోయినాయా బైబిల్, బైబిల్ అయిపోయిందా పుస్తకాలు, నువ్వు చెప్పకుండానే మోకరిస్తా ప్రార్థన చేస్తూ ఉంటాడే. అలాంటి బిడ్డలను పట్టుకుని దేవుడు ఏమంటాడో తెలుసా? నా సేవకుడు అని పిలుస్తాడు. చెప్దాం చెప్దాం ఆమేన్. ఇన్నిసార్లు దేవునితో గడిపాడు కదా. ఒకరోజు దావీదుకు దేవుడు ప్రత్యక్షమై, దావీదా, నీ భక్తికి నేను మెచ్చా, నీకేం కావాలో కోరుకో, రాజ్యం విస్తరింపజేయమంటావా చేస్తా, శత్రువుల ప్రాణం నీ చేతిలో పెట్టమంటావా పెడతా. చూడండి చూడండి, శత్రువుల ప్రాణం నీ నీ చేతిలో పెట్టమంటావా పెడతా. నా వైపు చూడాలి.
వెండి బంగారాలు కావాలా? వెండి బంగారాలు ఇస్తా. ఆస్తిపాస్తులు విస్తరింప చేయాలంటావా? విస్తరింపజేస్తా. చాయిస్ is yours, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్నాడు. దావీదు వెంటనే దేవుని వైపు చూసి, యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని, నా జీవిత కాలమంతా నీ మందిరంలో నివసించాలని కోరుకుంటున్నాను, దాన్ని నాకు వరంగా దయచేయ్యా అంటాడు. చప్పట్ల తర్వాత ఏమన్నాడు? వరం కావాలన్నాడు. ఏంటా వరం? నా జీవిత కాలమంతా, శుక్రవారం ఒక్కరోజు కాదయ్యా, ఏదో ఉదయం బైబిల్ స్టడీ రోజు ఒకరోజు కాదయ్యా, శనివారం ఉపవాస ప్రార్థన రోజు ఒక రోజు కాదయ్యా, నా ఆశ ఏంటంటే నా జీవిత కాలమం చెప్పాలి చెప్పాలి నా జీవిత కాలమంతా నీ మందిరంలో బ్రతకాలని కోరుకుంటున్నాను, దాన్ని నాకు వరంగా దయచేయ్యా అంటాడు. నేను అంటా, మందిరంలో బ్రతకాలనే ఆశ ఉండేది ఎవరికి? ఏమండి, దేవుని ఇంటిలో బ్రతకాలనే ఆశ ఎవరికి ఉంటుంది? దేవుని ఇంట్లో బ్రతికేది ఎవరు? సేవకుడు కదా. తాను సేవకుడు కాకపోయినా ఒక సేవకునికి ఎలాంటి కోరికలు ఉంటాయో, దివ్యమైన కోరికలు ఉంటాయో, అలాంటి దివ్యమైన కోరికలు కలిగిన వాడు దావీదు. సేవకుడు కాకపోయినా సేవకుల లక్షణాలు కలిగి ఉన్నాడు. ఎవ్వరికీ దొరకని కృప దావీదుకు దొరికింది. నీలో ఆ సేవకుని లక్షణాలు ఉన్నాయో లేవో ఒకసారి చెక్ చేసుకో. మాసాంతర కూటానికి రావాలనే మనసు నీకుంటుందా? ఏ మాసాంతర కూటం అంటే పగలంతా అలిసిపోతే జెర్మియా పాస్టర్ గారికి ఏం తెలిసిద్ది? చర్చిలో ఉండి అట్లాగే చెప్తాడు అన్న, ఉద్యోగాలు చేసే మాకు తెలుస్తుంది అంతే కదా ప్రసాద్. నడుము నొప్పి కదా, కూర్చొని కూర్చొని కంప్యూటర్ దగ్గర తలనొప్పి కాదా అన్న, అట్లాంటి మాటలు ఎన్నో చెప్తాడు. బాధ అనుభవించి మాకు తెలిసిద్ది. మీరు ఎన్నన్నా చెప్పండి, నేను మాత్రం దుబాయ్ నేను మాత్రం దుబాయ్ దుప్పటి ముసుకేసుకొని గురకలు పెట్టి నిద్రపోతా అని అనేవాడు సేవకుని మనసు కలిగినోడు కాదు. ఈరోజు మాసాంతర కూటం నా దేవుని సన్నిధిలో నా కుటుంబంతో కనపడాలి, సేవకుని మనస్సు. ఈరోజు ఆదివారం సమయానికి ఆరాధనకు వెళ్ళి కుటుంబ సమేతంగా దేవుని సన్నిధిలో కనపడాలి, సేవకుని మనస్సు. ఈరోజు శనివారం నేను గృహంలో ఖాళీగానే ఉన్నా, ఈ సెల్ ఫోన్తో కాలం గడిపేదానికంటే, వ్యర్థమైన ఈ టీవీ ప్రోగ్రాంల దగ్గర కాలం గడిపేదానికంటే, అమ్మల దగ్గర అమ్మలక్కల దగ్గర కూర్చొని ఈ గాలి ముచ్చట్లు మాట్లాడుకునే దానికంటే శనివారం ఉపవాస ప్రార్థనలో దేవుని సన్నిధిలో గడపటం ఇది నా భాగ్యమని దేవుని సన్నిధి కొరకు పరిగెత్తుకుంటూ వస్తాడు విశ్వాసైన సేవకుని మనస్సు కలిగినటువంటి వ్యక్తి. చెప్దాం గట్టిగా ఆమెన్, కొంచెం గట్టిగా ఆమెన్. దావీదా నీకే వరం కావాలి అని అంటే ఏం కావాలన్నాడు చెప్పండి? నా జీవిత కాలం అంతా తమ్ముడా ఒక ఆదివారం కాదయ్యా, ఒక శనివారం కాదయ్యా, ఈ భూమి మీద బ్రతికిన కాలం అంతా నీ మందిరంలో బ్రతకాలనుకుంటున్నాను, దాన్ని నాకు వరంగా దయచేయ్యా. ఒకసారి మీరు అందరూ నా వైపు చూడండి. ఒకవేళ ఈ మధ్యాహ్నమే గనక దేవుడు సడన్గా నీ ఎదుట నిలబడి, నా కుమారి, ఆహా నా కుమారి, నీకేం కావాలో కోరుకో అని అంటే అబద్ధం ఆడకుండా చెప్పండి, ఏం కోరుకుంటారు? చార్లీ సక్క ఏం కోరుకుంటారు? అబద్ధం ఆడకుండా చెప్పండి. మైకేల్ గారు ఏం కోరుకుంటారు? మా అబ్బాయికి అమెరికాలో ప్రమోషన్ రావాలి. రావాలా? దేవుడు ఇస్తాడు. ఏసురత్నం ఏం కోరుకుంటారు? ఏంటన్నా? కేఏ పాల్ గారి విమానం కావాలా? ఏం కోరుకుంటారు? డేవిడ్, రమేష్ ఏం కోరుకుంటారు? ఇవి కోరుకోవటం తప్పని కాదు. ఒక సేవకుడి మనస్సు దేవుని మందిరం కొరకు దేవునితో గడపటాన్ని కొట్టుకులాడుతుంది కదా. నా బ్రతుకు కాలమంతా నీ మందిరంలో గడపాలని కోరుకుంటున్నాను, దాన్ని నాకు వరంగా దయచేయ్యా అన్నాడు. Praise the lord. అంటే సేవకుని మనస్సు దేవుని చుట్టూతా తిరుగుతుంది, దేవుడనే ప్రపంచంలో తిరుగుతుంది. నిజంగా ఒక వ్యక్తికి దైవ సేవ, నిజంగా సేవకురాలైతే, నిజంగా సేవకుడైతే, రే బైబిల్ చదువుకోరా, బైబిల్ చదువుకోరా అడగాల్సిన అవసరం ఉండదండి. ప్రార్థన చేసుకోరా, ప్రార్థన చేసుకోరా అని అవసరం ఉండదండి. గుండె దేవునితో గడపటానికి తహతహలాడుతూ ఉంటుంది. ఎంత తహతహలాడిందో తెలుసా? నీటి వాగుల కొరకు దుప్పి ఆశపడినట్లుగా సేవకుని ప్రాణం దేవునితో గడపటానికి తహతహలాడుతుంది.